పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. రాజవరుడైన పార్థుతో రాజుగాని ఈతడు అనిసేయగా తగడేని వీనిన్ ఎల్లవారును చూడంగ నీ క్షణంబా రాజు చేసెదనేనంగ రాజ్యమిచ్చి ఎల్లవారును చూడంగన్ ఈ క్షణంబా రాజు చేసెదన్ ఏను అంగరాజ్యమిచ్చి. రాజశ్రేష్ఠుడైన అర్జునునితో రాజు కానట్టి ఈ కర్ణుడు యుద్ధం చేయడానికి తగని వాడైతే అందరూ చూస్తుండగా ఇతనికి నేను అంగరాజ్యమిచ్చి రాజుగా చేస్తాను అని అప్పుడ భీష్మ ధృతరాష్ట్రులకుంజెప్పి వారి అనుమతంబున మహామహీసుర సహస్రంబునకు గోసహస్రాయుతంబు దానంబు చేసి అంగరాజ్యంబునకు వీడర్హుండయ్యడమను బ్రాహ్మణ వచనంబు వడసి కర్ణున్ కాంచన పీఠంబున నునిచి అంగరాజ్యమునకు అభిషిక్తుంజేసిన కర్ణుండును మణిమకుట కేయూర హారాది భూషణ భూషితుండై సకల రాజచిహ్నంబుల నొప్పి పరమహర్షంబుతోడన్ కురుపతికిట్లనియే. దుర్యోధనుడు ఈ విధంగా మాట్లాడి అప్పటికప్పుడే భీష్మ ధృతరాష్ట్రులకు చెప్పి వారి అనుమతితో వేయి మంది బ్రాహ్మణోత్తములకు గోదానాలిచ్చి ఆ బ్రాహ్మణుల చేత అంగరాజ్యానికి కర్ణుడు అర్హుడయ్యడుగాక అని ఆశీర్వదింపజేసి బంగారు సింహాసనం మీద కర్ణుడిని కూర్చుండబెట్టి అంగరాజుగా అతడిని అభిషేకించాడు. కర్ణుడు మణిమయ కిరీటంతో, భుజకీర్తులతో, హారాలతో, అనేక విధాలైన ఆభరణాలతో, సకల రాజలాంఛనాలతో శోభిల్లి మహానందంతో దుర్యోధనునితో ఇట్లా అన్నాడు. బృహదబ్ధి మేఖలాఖిల మహీతలక్షత్రవర సమక్షమున మహామహిమాన్వితుగా నన్నును మహీషుగా చేసి తతి సమర్థత వెలయన్ అతి సమర్థత వెలయన్ దీనికి సదృశ్యముగా మరి ఏనేమి యొనర్తు నీకున్ ఇష్టం వనినన్ మానుగ నాతో చెలిమి మహీనుతముగ జేయుమిదియ ఇష్టము నాకున్. మహాసముద్రాన్ని ఉడ్డానంగా గల సమస్త భూమండలంలోని రాజశ్రేష్ఠుల సమక్షంలో నన్నెంతో గౌరవించి రాజుగా చేశావు. నీవు చేసిన ఈ మహోపకారానికి సమానంగా నేను నీకిష్టమైంది ఏం చేయగలను అని కర్ణుడు అడుగగా, లోకం కొనియాడేటట్లు నాతో స్నేహం చేయుము, ఇదే నాకిష్టం అని దుర్యోధనుడు అన్నాడు. అనిన విని దుర్యోధనునకెంతయు సంతోషంబుగా కర్ణుండతని తోడి ఇష్ట సఖిత్వంబున కొడంబడియే. అంత కొడుకు రాజ్యాభిషేకోత్సవంబు సూచి హర్ష పరవశుండై సూతుండు రథంబు డిగ్గి కర్ణునొద్దకున్ పరతెంచిన కర్ణుండును పితృగౌరవంబున సంభ్రమించి వానికి వినయ వినమితోత్తమాంగుండైన ఈ విధంగా నాతో స్నేహం చేయుమని దుర్యోధనుడనగా ఎంతో సంతోషంతో కర్ణుడతనికి ప్రియమిత్రుడుగా ఉండడానికి అంగీకరించాడు. అప్పుడు కుమారుని అంగరాజ్య అభిషేకోత్సవాన్ని చూసి అధిరథుడు రథం దిగి పరుగు పరుగున కర్ణుని దగ్గరకు రాగా కర్ణుడు కూడా తండ్రి మీద గౌరవంతో త్వర త్వరగా లేచి వినయంతో శిరస్సు వంచి నమస్కరించాడు. కడగి సూతుండు పుత్రకు కౌగిలించికొని తదీయ మూర్ధాఘ్రాణమునరజేసి అంగరాజ్యాభిషేకార్ద్రమైన శిరముదడిపే వెండియు హర్షాశ్రుతతుల నొప్ప. దానింజూచి భీముండు కర్ణుని సూతకుల సంభవంగా నిరింగి నగుచున్ ఇట్లనియే. అధిరథుడు కుమారుణ్ణి కౌగిలించుకొని ప్రేమతో అతని తలను మూర్కొని అంగరాజ్య అభిషేకం చేత తడిసిన అతని తలను మళ్ళీ తన ఆనందాశ్రువుల చేత తడిపాడు. అధిరథుడు కర్ణుని కౌగిలించుకోవడం గమనించి అతడు సూతకులంలో పుట్టినవాడని తెలుసుకొని అవహేళనగా నవ్వుతూ భీముడు ఈ విధంగా అన్నాడు. నీదు కులమునకు తగగ ప్రతోదముగొని రథముగడపదొరగుము నృపధర్మోదయుడగున్ అర్జునుతో కాదన కరణంబు సేయగా నీకగునే. మరి అదియునుగాక ఉత్తమ క్షత్రియ ప్రవరోపయోగ్యమైన అంగరాజ్యంబు నీకర్హమగునే. మంత్రపూతమై గురు యజమాన భక్ష్యమగు పురోడాశమది కుక్కకు అర్హమగునే.
నీ కులానికి తగినట్లు మునికోల పట్టుకొని నీవు రథం నడపడానికి ప్రయత్నించాలి కాని రాజధర్మంలో జన్మించిన అర్జునునితో కాదనకుండా యుద్ధం చేయడం నీకు తగునా? అంతేకాదు, ఉత్తమ క్షత్రియ శ్రేష్ఠుని చేత అనుభవించదగినదైన అంగరాజ్యం నీకు అనుభవించదగినది అవుతుందా? గొప్ప యజ్ఞకర్త భుజించదగిన యజ్ఞపు పిండి వంట కుక్క తినడం తగునా? అనినన్ కర్ణుండు వెల్లనై ఎద్దియుంజేయునది నేరక దీర్ఘోష్ణ నిశ్వాస వ్యాకులిత వదనుండై ఆకాశంబు వలననున్న ఆదిత్యుంజూచుచు మిన్నకుండెన్. అంతన్ అంతర్విలులితుండైన ఆ కర్ణుంజూచి భ్రాతృపద్మవన మధ్యంబున నుండి దుర్యోధన మదాంధ గంధ సింధూరంబు వెలువడి వచ్చి కడు నలిగి భీమునకిట్లనియే. భీముడు అలా మాట్లాడగానే కర్ణుడు వెలవెలపోయి ఏమీ చేయడానికి తోచక పెద్ద వేడి నిట్టూర్పు విడిచి కలత చెందిన ముఖంతో ఆకాశాన ఉన్న ఆ సూర్యుని వైపు చూస్తూ ఊరుకున్నాడు. మనసులో మిక్కిలి కలత చెందుతున్న ఆ కర్ణుని చూసి తమ్ములనే తామర వన మధ్యము నుండి దుర్యోధనుడనే మదపుటేనుగు వెలుపలికి వచ్చి ఎంతో కోపంతో భీమునితో ఇలా అన్నాడు.
అనిలజ నీ కిట్లని పల్కను తలపనునగునే లేడి కడుపున పులి పుట్టునే ఇట్టి దివ్య తేజంబునవాడు అధమాన్వయమున పుట్టునే చెప్పుమా.
వాయువు వల్ల పుట్టిన ఓ భీమా, ఇలా మాట్లాడడం ఆలోచించడం నీకు తగునా? లేడి కడుపున పులి పుడుతుందా? ఇంత గొప్ప కాంతి గలవాడు నీచకులంలో పుడతాడా?
శూరుల జన్మంబు సురల జన్మంబును ఏరుల జన్మంబు ఎరుగనగునే మొగిని దధీచి ఎమ్మున పుట్టదయ్యనే వాసవాయుధమైన వజ్రమదియు గాంగేయుడన మరి కార్తికేయుండనన్ ఆగ్నేయుడన రౌద్రుడనగా శరవణోద్భవుండన గుహుండుద్భవిల్లడే శరస్తంభ జన్ముడుగాడే ధర్మవిదుడు కృపుడు ఘట సంభవుడుగాడే కీర్తిపరుడు వరుడు ద్రోణుండు విప్రుల వలన పుట్టరైరే సత్క్షత్రియుల్ ఘనులు అవనిగావ కడగి మీ జన్మములు నిట్ల కావె వినగా మీ జన్మములున్ ఇట్ల కావె వినగా.
శూరుల పుట్టుక, దేవతల పుట్టుక, నదుల పుట్టుక తెలుసుకోవడం సాధ్యమా? దేవేంద్రుని వజ్రాయుధం దధీచి ఎముక నుండి పుట్టలేదా? గంగ కొడుకుగా, కృత్తికల కొడుకుగా, అగ్ని కొడుకుగా, రుద్రుని కొడుకుగా, రెల్లు పొదలలో జన్మగలవాడుగా కుమారస్వామి పుట్టలేదా? ధర్మమెరిగిన కృపాచార్యుడు రెల్లుగడ్డి గుంటలో పుట్టలేదా? కీర్తిమంతుడు శ్రేష్ఠుడైన ద్రోణుడు కుండలో పుట్టలేదా? భూమిని కాపాడడానికై ఉత్తమ క్షత్రియులు బ్రాహ్మణుల వలన పుట్టలేదా? విన్నదానిని బట్టి మీ పుట్టుకలు కూడా ఇటువంటివే కదా.
వానితోడిదేమి దివ్య లక్షణ లక్షితుండును సహజ కవచ కుండల మండితుండును గాని ప్రకృతి పురుషుండుగాడు. తన బాహుబలంబునని ఈ అంగరాజ్యంబునక కాదు, సకల మహీరాజ్యంబునకు అర్హుండగున్ అనుచున్నయంత ఆదిత్యుండస్తగతుండైన అస్త్ర సందర్శన రంగంబు వెలువడి దుర్యోధనుండు కర్ణుందోడ్కొని కరదీపికా సహస్రంబుతో నిజ మందిరంబున కరిగే. పాండవులును భీష్మ ద్రోణ విదుర కృపాచార్యులతో నిజ నివాసంబుల కరిగిరి. ఆ జన్మలతో ఏం పని? కర్ణుడు దివ్య లక్షణాలు గలవాడు, సహజ కవచ కుండలాలు గలవాడు, సామాన్యుడు కాదు. తన బాహుబలం చేత ఈ అంగరాజ్యాన్నే కాదు, ఈ భూమండలాన్నంతా పరిపాలించగల సమర్థుడు అని అంటూ ఉండగా సూర్యుడు అస్తమించాడు. దుర్యోధనుడు అస్త్రవిద్యా రంగాన్ని విడిచి కర్ణుణ్ణి వెంటబెట్టుకుని వెయ్యి దివిటీలు వెలుగుతూ ఉండగా తన ఇంటికి వెళ్ళాడు. పాండవులు కూడా భీష్మ ద్రోణ విదుర కృపాచార్యులతో కలిసి తమ తమ ఇండ్లకు వెళ్ళారు.
కుంతి అంత సహజ కుండల కవచాభిరామున్ కర్ణుంజూచి రవి సమాను ప్రత్యభిజ్ఞ నిరిగి ప్రథమ పుత్ర స్నేహమెరుక పడకయుండన్ ఇంతియుండే.
అప్పుడు కుంతీదేవి సహజ కవచ కుండలాల చేత మనోహరుడై సూర్య సమానుడైన కర్ణుణ్ణి చూసి గుర్తుపట్టిన ఆ మొదటి కొడుకు మీద తనకున్న ప్రేమను బయటపడనీయకుండా ఉంది.
వినుత ధనుర్విద్యా విదుఘను కర్ణు సహాయుబడసి కౌరవ విభుడర్జును వలని భయము సెడి రొమ్మున చేయిడి నిద్రవోయే ముదితాత్ముండై.
పొగడదగిన విలు విద్యా నిపుణుడైన కర్ణుణ్ణి మిత్రునిగా పొంది దుర్యోధనుడు సంతోషించి అర్జునుని వలన భయం లేకుండా గుండె మీద చెయ్యి వేసుకుని నిద్రపోయాడు.